Hi friends, welcome to our channel అండి. ముందుగా లైక్ చేయండి. సెకండ్ ప్రోమో వచ్చేసింది. మీరు ఎవరెవరు సెకండ్ ప్రోమో చూసారు, మీకు ఎంత హ్యాపీగా అనిపించిందో అన్న విషయాలు అయితే కింద కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. నేనైతే ఫుల్ గా హ్యాపీ. హ్యాపీనెస్ అంతా కూడా నేనైతే నైట్ రివ్యూలో షేర్ చేసుకుందాం అని అనుకున్నాను, కానీ ఆహాహా కాదు కాదు, మళ్ళీ షార్ట్ రూపంలో అయినా సరే నేను చేయాలని అనిపించింది అనమాట. నిజంగా చాలా బాగా అడిగారు నాకు సార్. బయట ఇన్పుట్స్ ఏదైతే బయట జరుగుతుందో అది వాళ్ళకి డైరెక్ట్ గానే షేర్ చేశారేమో అని అనిపించింది నాకు. బాగా బాగా అడిగారు, అడగాల్సిన మాటలు ఎలా అడగాల అని. కానీ ఇక్కడ నాకు బాగా అనిపించింది ఏంటి అని అంటే, ప్రియా వీడియో చూపించినప్పుడు ఏదైతే తను కొట్టలేదు చేయికి అని చెప్పి సుమన్ శెట్టి చూపించినప్పుడు సారీ అన్న నా మిస్టేక్ అనగానే సుమన్ శెట్టి గారు రిప్లై ఇస్తారు చూసారా, అది ఫుల్ అసలు మామూలే కాదు, అసలు ఎక్సలెంట్ గా ఇచ్చారు. నిజమే కదా అది. నువ్వు ఇప్పుడు సారీ చెప్పేస్తావు అంత అయిపోయిన తర్వాత నా ఓనర్షిప్ పోయింది కదా, తన దగ్గర ఎక్కువ ఉన్నాయి ఆ రోజు, పాపం తన దగ్గర చాలా ఎక్కువగా ఇచ్చేసుకున్నాడు, తను సేవ్ చేసుకునే గల గలే సత్తా ఉంది ఆయన దగ్గర. ఆయన అంత హైపర్ అయ్యారు, అంత బాగా ప్రొటెక్ట్ చేసుకున్నారు కూడా. కానీ అది ఎవరి వల్ల పోయింది? అది నీ వల్లే ఆయన ఓనర్షిప్ పోయింది పూర్తిగా. అలాంటప్పుడు ఆయనకి బాధ ఉంటుందిగా. కరెక్ట్ సూపర్ గా అడిగారు అనిపించింది. అలాగే శ్రీజ అను ప్రియా మీరిద్దరు గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇరవై నాలుగు గంటలు తుత్తు తు తీ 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 ఇది అంటా ఉంటారు. ఆ మీరు ఒకళ్ళు మాట్లాడండి అమ్మా, ఒకళ్ళు ఇది అని చెప్పేసి అని చెప్పడం. అప్పుడు సంజన గారు అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే నేను ఎన్నిసార్లు చెప్పాను మీకు, మీ బుర్రకెక్కలేదు అని చెప్పేసి సంజన గారు ఫుల్ బీభత్సమైన హ్యాపీ అయిపోయారనమాట. అలాగే అందరి నాకు తెలిసినంత వరకు ఇక్కడ తప్పు, ఆ ఇక్కడ ఇలా జరిగింది అన్న విషయం నాకు తెలిసి మాక్సిమం వీడియోస్ చూపించారేమో అని అనిపించింది నాకు. అసలు హైలైట్ గా అనిపించింది ఈ ప్రోమో కూడా. అలాగే ఆ కళ్యాణ్ లేపుతారు, ప్రియా, శ్రీజ, ఆ ఇప్పుడు ఇవంతా వీళ్ళ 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 పాయింట్స్ చెప్పేసిన తర్వాత ఆ మీకు బాగా ఇదైంది, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి, ఇప్పుడు టెనెంట్స్ కాస్త ఓనర్స్, ఓనర్స్ కాస్త టెనెంట్స్ అయిపోతారు అనగానే వాళ్ళ అరుపులు, అక్కడ కూర్చొని షో చూస్తున్న వాళ్ళ ఆడియన్స్, బయట ఆడియన్స్ వాళ్ళ అరుపులు బీభత్సంగా ఉన్నాయి. బయట ఎంత ఏదైతే కోరుకున్నామో అది ఇంప్లిమెంట్ చేయడం అన్నది అది నిజంగానే నాకు తెలిసినంత వరకు మామూలు విషయం కాదు, కానీ ఇంప్లిమెంట్ అయింది చూసారా, అది అసలు ఎక్సలెంట్. నాకు ఎక్కడ తెలుసా, నేను అది ప్రోమో చూసా, ప్రోమో చూసిన తర్వాత ఏదో వంటగదిలో ఏదో పని చేసుకుంటున్నా, పని చేసుకున్నాగా నవ్వు వస్తుంది నాకు. ఎందుకనంటే ఆ అసలు ఎప్పటి నుంచి ఏం జరగబోతుంది, వీళ్ళు అంట్లు తోముతారా, ఎవరు తోముతారు అంట్లు, ఓకే ఊడుస్తారా వీళ్ళు, ఎవరు ఊడుస్తారు అంటే ఇప్పుడు దాకా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తారు, అంట్లు తోముతారా, బాత్రూమ్ క్లీన్ ఎవరు చేస్తారు, వీళ్ళలో నుంచి బాత్రూమ్ ఎవరు వెళ్తారు క్లీన్ చేయడానికి, ఓకే ఇప్పుడు మానిటరే బాత్రూమ్ క్లీన్ చేయడానికి వెళ్తాడు అనుకుంటాను, మా బాత్రూమ్ మానిటర్ ఉన్నారు కదా ఆయనే చేస్తాడేమో మేబీ, ఊడ్చే వాళ్ళు ఎవరైతే పెట్టారో వాళ్ళనే వాళ్ళే కలిసి ఆయనే ఇల్లు అంతా ఊడుస్తారేమో. నేనైతే ఫుల్ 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 ఎక్సైట్మెంట్ గా ఉన్న వీళ్ళు వర్క్ ఎలా చేస్తారా, అసలు వీళ్ళ వీళ్ళు వీళ్ళు వీళ్ళకి ఎన్ని పేర్లు పెట్టారు, వీళ్ళు ఎన్నిసార్లు వీళ్ళని ఇచ్చేశారు, ఇవన్నీ రేపటి నుంచి జరగబోయే అన్ని కూడా పిన్ టు పిన్ నేను కంపల్సరీగా వీడియో చేస్తాను. షార్ట్ రూపంలో షార్ట్ రూపంలో అయినా సరే పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే మనము మనం ఇంత ఆతృతగా ఇంత కుతూహలంగా మనం దాని గురించి చెప్తున్నాము అంటే ఒక దాని గురించి అది కంపల్సరీగా అది చాలా ఎఫెక్ట్ అయింది, ఆ జనాల్లోకి వెళ్ళింది అన్న విషయం కాబట్టి మనం ఇంత బాగా ఇదవుతున్నాం, ఏది ఇది మంచి జరిగింది మంచి అయింది అని చెప్పేసి. కానీ ఇది కనుక జరిగితే, ఇది జరిగింది ఆల్రెడీ ప్రోమో వచ్చేసింది కాబట్టి జరిగిపోయింది కాబట్టి దాని తర్వాత నుంచి జరిగింది ఏదో మనం చూడాలి. బాగా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను నేనైతే, ఫుల్ హ్యాపీగా కూడా ఉన్నాను నేను ఏం జరిగిందా అని. అలాగే నైట్ రివ్యూలో ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం, ఇంకా బాగా ఎక్స్పెండ్ అయింది కాబట్టి దాని గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.